ఏపీకి వెళదాం ఒకసారి. ఏపీలో పదమూడవ రోజు సీఎం జగన్ బస్సు యాత్ర గుంటూరు జిల్లాలో కొనసాగుతోంది. ఇవాళ ధూళిపాళ్ల నుండి బయలుదేరిన సీఎం సత్తెనపల్లి, కొర్రపాడు, మేడికొండూరు, పేరేచెర్ల జంక్షన్, నల్లపాడు మీదుగా హౌసింగ్ బోర్డు దగ్గరకు చేరుకుంటోంది. అక్కడ భోజన విరామం తరువాత ఏటుకూరు బైపాస్ బహిరంగ సభకు చేరుకుని అక్కడ ప్రసంగిస్తారు. సభానంతరం తక్కెలపాడు బైపాస్, పెదకాకాని, వెంగళరావు నగర్ మీదుగా నంబూరు బైపాస్ దగ్గరకు వెళతారు. రాత్రికి నంబూరులోనే బస చేస్తారు ముఖ్యమంత్రి జగన్. మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజు సిద్ధంగా ఉన్నారు. నాగరాజు.
కొద్దిసేపటి క్రితం క్యాంపు సైట్ నుంచి సీఎం బస్సు యాత్ర ప్రారంభమైంది. ఏదైతే ధూళిపాళ్ల నుంచి ప్రారంభమైన ఈ బస్సు యాత్ర సత్తెనపల్లి, మేడికొండూరు మీదుగా మరికొద్ది సేపట్లో గుంటూరు చేరుకోనుంది. అయితే మధ్యాహ్నం ఆ ఎక్కడైతే గుంటూరు నియోజకవర్గంలో వెస్ట్ నియోజకవర్గంలోకి ప్రారంభమవుతుందో అక్కడే కొద్దిసేపు లంచ్ కోసం ఆగనున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఏదైతే ఏటుకూరు వద్ద ఏర్పాటు చేశారో బొంతపాడు సభా వేదిక చేరుకుంటారు. సాయంత్రం సభా ప్రాంగణం నుంచి ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. అయితే కొద్దిసేపటి క్రితం ప్రారంభమైన ఈ బస్సు యాత్ర మరికొద్దిసేపట్లోనే ఈ సత్తెనపల్లి నియోజకవర్గానికి చేరుకుంది. సత్తెనపల్లి పట్టణానికి ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున అంతా కూడా కార్యకర్తలు, అభిమానులంతా కూడా వచ్చి సీఎం కోసం ఎదురు చూస్తున్న నేపథ్యం కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం సత్తెనపల్లిలోని ఏదైతే చెక్ పోస్ట్ సెంటర్ లో ఉన్నాం. చెక్ పోస్ట్ సెంటర్ లో ఎంత భారీగా ప్రజలంతా కూడా గుమికూడారో మనం చూడొచ్చు. ఒకవైపు నుంచి మహిళలు, అదేవిధంగా కార్యకర్తలు, అభిమానులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఈ మార్కెట్ సెంటర్ సెంటర్ వద్దకైతే చేరుకున్నారు. అదేవిధంగా భారీ క్రేన్లతో స్వాగతం పలికేందుకు వైసీపీ ఏదైతే జెండాలు ఉన్నాయో జెండాలతో కూడా చాలా పెద్ద ఎత్తున ఇక్కడ వీళ్ళంతా స్వాగతం పలికేందుకు ఎదురు చూస్తా ఉన్నారు. అయితే పది గంటలకే ప్రారంభం కావాల్సిన యాత్ర కొంత జాప్యమైంది. జాప్యమైనా సరే ఎండ మండుతూనే ఉన్నా చాలా పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలంతా ఎదురు చూస్తున్న నేపథ్యం కనిపిస్తా ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇక్కడ ఎంత కోలాహలంగా ఉన్నారో. మహిళలు కూడా అదే స్థాయిలో పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి సీఎం జగన్ కోసం వేచి చూస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. అదే విధంగా పెద్ద పెద్ద వైసీపీ దండలను భారీ క్రేన్లతో ఏర్పాటు చేశారు. దాదాపుగా ఇక్కడ పన్నెండు దండలను కూడా సీఎంకి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసిన ఏర్పాటు చేశారు. అదే విధంగా నగరం మొత్తం కూడా అంటే సత్తెనపల్లి పట్టణంలో చాలా పెద్ద ఎత్తున వచ్చిన అభిమానులంతా కూడా సీఎం కోసం ఎదురు చేస్తున్న బారులు తీరు ఉన్న జనాన్ని మనం చూస్తా ఉన్నాం. జెండాలు చేత పట్టుకొని కోలాహలంగా ఇక్కడ ఉన్న వారంతా కూడా ఎదురు చూస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది. అదేవిధంగా మరికొద్ది సేపట్లోనే సీఎం జగన్ ఈ చెక్ పోస్ట్ సెంటర్ కు చేరుకోనున్నారు. అయితే వారందరూ కూడా స్వాగతం పలికి అదే విధంగా సీఎం జగన్ కి వీరంతా కూడా భారీగా స్వాగతం పలికేందుకు కూడా ఎదురు చూస్తున్న నేపథ్యం కనిపిస్తా ఉంది. ఈ ఏదైతే చెక్ పోస్ట్ సెంటర్ వద్దకు ముప్పాళ్ళ మండలం నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చారు. అదే విధంగా పెదకూరపాడు నియోజకవర్గం నుంచి కూడా వచ్చారు. వచ్చిన వీరంతా కూడా ఎదురు చూస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది.